కళ్ళు మూసుకొని అమ్మ ప్రార్థన చేసుకుందాం. మరి దేవుడు మీ అందరినీ ప్రేమించి ఈ ఆహారాన్ని దేవుడు సిద్ధపరిచాడు. మరి మనుషులైతే మనల్ని కొంతకాలం ప్రేమిస్తారు, కొంతకాలం నేనైనా కూడా మిమ్మల్ని కొంతకాలం ప్రేమిస్తాను. కానీ దేవుడు ఆయన మన అందరినీ ప్రేమించి మనకున్న అవసరాలన్నీ దేవుడు తీరుస్తున్నాడు. మనకి ఏ సమయానికి ఏం కావాలో అన్నీ దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఆ దేవునికి మనము ప్రార్థన చేసుకుని ఆహారం చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా.
ప్రార్థన చేసినప్పుడు
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు నాయనా, స్తోత్రాలు తండ్రి. దేవా, నువ్వు మంచి దేవుడు నాయనా, ప్రేమగల దేవుడు నాయనా, కృపగల దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు. ఈ బిడ్డలను ప్రేమించి ఆహారం సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయనా. అయా ఇదిగో తండ్రి ప్రభా, మధుసారి గారిని జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా వారి తల్లిదండ్రులైన బోలా వెంకటరెడ్డి గారు, తల్లిగారు ప్రభావతమ్మ గారు వారిని యొక్క జ్ఞాపకార్థంగా అయ్యా వారిని జ్ఞాపకం చేసుకొని వృద్ధులకు టిఫిన్స్ ఏర్పాటు చేస్తున్న మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఇదిగో సార్ గారి కుటుంబాన్ని దీవించండి, ఇచ్చిన ఇద్దరు బిడ్డలను దీవించండి, మేడం గారిని దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇదిగో ఇక్కడ ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయండి. అయ్యా నీ యొక్క కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగోనైనా మరి పేరు దానం గారు బలహీనంగా ఉన్నారు, ఆ కుమార్తెని స్వస్థపరచండి నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. ఉమ్మడి దానియమ్మ గారు కూడా ఇదిగో మరి బాగాలేదని చెప్తున్నారు ప్రభా, హాస్పిటల్కి వెళ్ళారంట ప్రభా నిన్న. ఇదిగో నీ కుమార్తెను కూడా మీరు దీవించి స్వస్థపరచండి ఆయన, నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభు నన్ను నా కుటుంబాన్ని ఈరోజు ఇక్కడ పరిచయం చేస్తున్న నీ కుమారుడు జాన్సన్ విక్టర్ని జ్ఞాపకం చేసుకోండి. సంఘాన్ని సంఘ బిడ్డలు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.